ఈరోజు బొమ్మకల్ గ్రామంలో సర్వే నంబర్ ఏడు వందల అరవై ఐదుకు సంబంధించి విచారణకు వెళ్ళగా విచారణకు అక్కడ నిర్మితమైన ఇండ్ల వాళ్ళు మేము హైదరాబాద్లో ఉన్నామని ఇక్కడ లేమని చెప్పి ఒకరు దరఖాస్తు తీసుకోలేదు. ఇంకొకరు ఎంక్వైరీ నోటీస్ తీసుకొని వారి బంధువుల ద్వారా చిలకల సుచరిత వైఫ్ ఆఫ్ రామరెడ్డి గారు వారికి సంబంధించిన నిర్మాణ అనుమతి, పట్టా సర్టిఫికెటు, అలాగే వాళ్ళు చెల్లించిన ఇంటి పన్ను రసీదులు కూడా చెప్పడం జరిగింది. మిగిలిన ఇద్దరు కూడా ఇవ్వడానికి వారి ఫోన్ నంబర్లు తీసుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాటి ప్రకారం మేము చర్యలు తీసుకొని డిపిఓ గారికి పంపించడం జరుగుతుంది. అటు ఇప్పుడే వారి బంధువు అయిన గోవిందరెడ్డి గారు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. వాటి ప్రకారం మేము స్థల పరిశీలన జరిపి చర్యలు తీసుకుంటాం.